మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఇవాళ 75 వసంతాలు పూర్తి చేసుకుని పంచసప్తతి పేరుతో తన చిన్ననాటి మిత్రుల్ని, అభిమానుల్ని, పార్టీ కార్యకర్తల్ని ఒక ఆత్మీయ కలయిక పేరుతో సమావేశమై అందరితో తన అనుభవాల్ని పంచుకోవడం, అదేవిధంగా తన జీవితం మీద రాసిన 3 పుస్తకాల్ని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీద ఆవిష్కరింపజేయడం నిజంగా సంతోషకరం. వెంకయ్యనాయుడు గారితో నా అనుబంధం 25 సంవత్సరాలు. నా వయసులో సగ జీవితం వారి శిష్యరికంలో గడిపాను. వారి జీవితంలో ముప్పావు పావు వంతు, అంటే పావు వంతు, 3 భాగాల వంతు వారి స్కూల్లోనే నేను ఉన్నాను. అంటే ఒక సుదీర్ఘ ఈ ప్రయాణం నాకు ఎన్నో విషయాలు నేర్పింది. క్రమశిక్షణగా ఉన్నానా లేదో తెలియదు కానీ క్రమశిక్షణగా ఉండడం, సమయస్ఫూర్తితో మెలగడం, సిద్ధాంతం పట్ల చిత్తశుద్ధితో ఉంటూ నిబద్ధతతో పనిచేయడం వారి దగ్గర నేను నేర్చుకున్నాను. బహుశా ఆ కారణంగానే 24 సంవత్సరాలలో వారి శిష్యరికంలో నేర్చుకున్న విషయాల కారణంగా పార్టీలో ఆనాటి అధ్యక్షులైన అమిత్ షా గారు నన్ను జాతీయ కార్యదర్శిగా చేయడం, 3 సార్లు చేయడం, తర్వాత ఇటీవల ఒక కార్యకర్తగా ఉంటున్న నాకు ఎమ్మెల్యే గెలిచి తర్వాత మంత్రి పదవి ఇవ్వడం అనేది ఏ సైద్ధాంతిక పునాదుల మీద ఒక కార్యకర్తగా పనిచేయాలో అది వెంకయ్యనాయుడు గారు నేర్పించడం వల్ల దాని ఆధారంగానే ఇవాళ నేను ఈ స్థాయికి వచ్చాను. ఒక కార్యకర్తకి గౌరవం లభించిందని భావిస్తున్నాను. వెంకయ్యనాయుడు గారు మామూలుగా ఈ బుద్ధికి 8 గుణాలు ఉన్నాయంటుంటారు. గ్రహణం, ధారణం, దయచ, స్మరణం, ప్రతిపాదన, ఊహ, అపోహ, తత్వజ్ఞానంచ, అర్థ జ్ఞానం, ధీగుణ అని 8 గుణాలు ఉంటాయట. అంటే గ్రహించడం, వినడం, విన్నదాన్ని గ్రహించడం, గ్రహించిన దాన్ని గుర్తుపెట్టుకోవడం, గుర్తుపెట్టుకున్న దాన్ని అవసరమైన సమయంలో సరళంగా చెప్పడం, ఆ తత్వజ్ఞానాన్ని ఆయన వంట పట్టించుకున్న స్థితప్రజ్ఞత వెంకయ్యనాయుడు గారికి ఉంది. వారు ఇన్ని సంవత్సరాల్లో అనేక రకాలైన కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. దూరపు కుండలు నునుపు అంటారు. దూరంగా చూసినప్పుడు నున్నగా ఉంటాయి, దగ్గరికి వెళ్ళినప్పుడు బండలు రాళ్ళు కనిపిస్తుంటాయి. అయితే వెంకయ్యనాయుడు గారిని నేను చాలా దగ్గరగా చూశాను. అంత దగ్గరగా చూసినప్పుడు కూడా ఆయన వ్యక్తిత్వం, అయితే వెంకయ్యనాయుడు గారు కూడా బలహీనతలు ఉన్నాయి. ఏంటయ్యా బలహీనతలు అంటే, ఆయన గ్రామీణ సాధికారత కోసం పాటుపడడం ఆయన బలహీనత, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం ఆయన బలహీనత, తెలుగు భాష పరిరక్షణ కోసం పనిచేయడం ఆయన బలహీనత. ఇటువంటి బలహీనతలు ఉన్నాయంటే ప్రజలతో మమేకం కావడం ఆయన బలహీనత. ముఖ్యంగా ఆయన్ను మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిపించి పంపించిన ఉదయగిరి ప్రజల మీద ఒక అనురాగాన్ని, అభిమానాన్ని పెంచుకోవడం ఆయన బలహీనత. ఇటువంటి బలహీనతలు వెంకయ్యనాయుడు గారు అంటే మంచి బలహీనతలు ఉన్నాయి. అయితే ఆయన జీవితం నుంచి అనేక విషయాలను తెలుసుకోవడం జరిగింది. సో ఆయన ఆదర్శంగా నేను ఎప్పుడో నాకు 21 సంవత్సరాల వయసులోనే ఆదర్శంగా తీసుకున్నాను, దాన్ని కొనసాగిస్తాను. ఏ విలువలనైతే వారి దగ్గర నేను నేర్చుకున్నానో వాటిని ఖచ్చితంగా పాటించే విధంగా నేను నడుచుకుంటాను.